Garuda Express, an international courier service.
So అప్పటి కామెడీకి ఇప్పటి కామెడీకి ఏమైనా తేడా గమనించారా?
కథతో మిక్స్ అయి ఉండేది అప్పుడు కామెడీ క్యారెక్టర్ అనేది. ఇప్పుడు ట్రాక్ అయిపోయింది అది. అప్పుడు ఇప్పుడు మామగారి సినిమా తీసుకోండి, బాబుమామరిది తీసుకోండి, ఏమండి ఆవిడొచ్చింది తీసుకోండి, దేవి తీసుకోండి, అమ్మోరు తీసుకోండి, కథకు లింక్ అయి ఉండేది మా క్యారెక్టర్స్, కథను నడిపేది ఇట్లా. ఇప్పుడు అట్టేట కథకు వాళ్ళ వాళ్ళ ఎంట్రీకి సంబంధమే ఉండదు. సరే ఏమో అట్లాగా కూడా హిట్ అవుతున్నాయి అనుకోండి చాలా.
సో అంటే ఇప్పుడు వస్తున్న డైరెక్టర్లు కామెడీకి ఇస్తున్న ప్రాధాన్యం కరెక్టేనా? అంటే వాళ్ళు ఇస్తున్న ట్రీట్మెంట్ కానీ కమెడియన్స్కి ఇస్తున్న ట్రీట్మెంట్.
హీరోలకు హీరోకు కథ సరిపోయిందా లేదనే. ఇంకా హీరోయిన్లను సిల్క్ స్మితలను చేసేసారు, డిస్కో శాంతలను చేసేసారు. ఏ బా వాళ్ళది నడుస్తుంది కదండి ఇప్పుడు శకము, కనుక వాళ్ళు ఏది తీసినా బెస్టే
డైరెక్టర్ల శకం నడుస్తుంది ఇప్పుడు.
అంతే. కనుక మేము మేము తీస్తున్నాం అది వాళ్ళ అంతరాత్మని వాళ్ళ
మరి వీళ్ళకి బాబు మోహన్ నచ్చట్లేదా? అంటే బాబు మోహన్ అంటే కామెడీకి ఒక ఒక పర్యాయ పదం.
ఇప్పటికీ చెక్కు చెదరని క్రేజ్ ఇప్పటికీ.
ఎస్,
మరి క్రేజ్ ఉన్నోళ్ళు పనికిరారేమో ఇప్పుడు.
ఓకే. సో మరి అందరికీ మీ
ఆ జబర్దస్తులు చేసేటోళ్ళు అయితే బాగా నచ్చుతారేమో.
ఎలా ఉంటుంది జబర్దస్త్?
పాపం బిడ్డలు అప్పటికప్పుడు తయారు చేసుకొని స్కిట్ చేసుకొని ఏదో వేస్తారు కదా. ఇక అది కూడా ఆర్థికంగా కొన్ని కుటుంబాలను ఆదుకుంటుంది ఆ జబర్దస్త్ కూడా. ఇక దాని అధినేత కూడా మా నన్ను హీరోను నన్ను సినిమా యాక్టర్ను చేసిన శ్యాంప్రసాద్ రెడ్డి గారే కదా, కనుక అది నాదే.
శ్యాంప్రసాద్ రెడ్డి గారు మీదే.
కొంతమందికి భోజనం పెడుతుంది అది, చాలామందికి
ఓకే.
చాలామందికి భోజనం
ఇండస్ట్రీకి కొత్త తరం కమెడియన్స్ మొత్తం అక్కడి నుంచే వస్తున్నారు ఇప్పుడు.
అక్కడి నుంచి వస్తున్నారు. ఇది ఎప్పటి నుంచో కాన్సెప్ట్ శ్యాంబాబు గారు పెట్టాలని ఎప్పటి నుంచో.
ఫ్యాక్టరీ. అవును, అవునా?
అవును,
ఓహోహో,
కానీ ఇప్పుడు ఎంతోమందికి భోజనం పెట్టే స్కీమ్ అయిపోయింది అది.
అవును. సో పర్వాలేదు, జబర్దస్త్.
జబర్దస్త్ బాగుంది. చాలామంది వ్యూవర్స్ ఆ టైంకు జబర్దస్త్ కాసేపు చూద్దాం రా నవ్వుకోవచ్చు అన్నట్టుగా వెయిట్ చేస్తున్నారు కాబట్టి అందులో నేను కూడా కొన్ని కొన్ని బాగుండొచ్చు, కొన్ని బాగలేకపోవచ్చు. కానీ ఓవరాల్గా ఒకరిద్దరు బాగా చేయకపోయినా ఒకరిద్దరు బాగా చేస్తుంటారు. ఒక్కొక్కసారి ఒక్కొక్కసారి ఒక్కొక్క స్కిట్ బాగుండొచ్చు, కొందరు బాగా చేయొచ్చు, కొందరిది కుదరొచ్చు, కొందరిది కుదరకపోవచ్చు. అప్పటికప్పుడే అనుకొని చేసుకుంటుంటారు పాపం. ఇక అది జీవనోపాధికి అది ఒక మంచి జీవనజ్యోతి అది.
అవును.
<laughs>